హాయ్ ఫ్రెండ్స్, నిర్మల్ జిల్లా పట్టణంలో ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ప్రజలు సన్న బియ్యానికి ఇప్పుడైతే రేషన్ షాప్లో వచ్చేసాయి. మరిన్ని విషయాలు ఆ డీలర్స్తో తెలుసుకుందాం. రేషన్ షాప్లో అయితే వచ్చినాయి, తొందరపడకండి. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీ కృష్ణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పంపిణీ కార్యక్రమం ఉగాది నుండి స్టార్ట్ చేసింది. నేటి నుండి మన దుకాణాలలో కూడా నిర్మల్లో స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి కార్డుకు 6 కిలోల బియ్యం ఇవ్వడం జరుగుతున్నది. మెంబర్కు, ఒక మనిషికి 6 కిలోల బియ్యం. సన్న బియ్యం తినాలా, అమ్ముకోవద్దు. ప్రజలకు కోరేది ఒకటే, ప్రతి వ్యక్తి తీసుకున్న బియ్యంని అమ్ముకోకుండా దయచేసి తినాలని చెప్పి డీలర్ల తరఫున మేము కోరుతున్నాం. Thank you.
నేను ఒక రేషన్ షాప్ డీలర్ను. నా అనుభవం 39 సంవత్సరాలు. కాకపోతే ఇప్పుడు మనిషికి 6 కిలోలు బియ్యం ఇస్తున్నాము. పబ్లిక్ మాత్రం తొందరపడకుండా ఇవాళ రేపైనా కానీ అందరికి చేరేటట్టు మేము కృషి చేస్తామని మీ అందరికీ మా యొక్క తరపు నుంచి కోరిక. చూడండి పబ్లిక్, నా యొక్క పబ్లిక్ ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, ఒక్క మనిషి ఉంటే వాళ్ళకు ఓటీపీ వస్తుంది, రెండో మనిషి ఉంటే రెండోది దానికి ఓటీపీ వస్తుంది, మిగతా మూడోది ఉంటే మాత్రం రాదు. దయచేసి మూడో వాళ్ళు వ్యక్తులు ఉంటే వచ్చి తంబు వేయగలరని నా యొక్క కోరిక. టైము అనగా పొద్దున్న 8 నుంచి 1 గంట వరకు, తర్వాత సాయంకాలం 4 నుంచి 8 వరకు మేము చేస్తాము. ఎవరు టెన్షన్ పడవద్దు, నా తరఫున నేను చెప్తున్నాను. కాకపోతే 15 కాదు 16 వరకు కూడా ఎవరు మేము ఇస్తాము అని మేము హామీ ఇస్తున్నాము.
బాబు, అలాగే సత్యనారాయణ, అలాగే బియ్యం తీసుకో.
డీలర్ల మాటలు విన్నారుగా, కాబట్టి తొందరపడకుండా ప్రశాంతంగా వచ్చేసి సన్న బియ్యాన్ని తీసుకెళ్ళండి. రేపటి నుండి అయితే 3వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరానికి రేపటి నుండి అయితే వీళ్ళు ఇస్తారు. ఈరోజు అయితే ఇప్పుడే వచ్చాయి బియ్యం కాబట్టి రేపటి నుండి ఇస్తారు. Thank you. నచ్చినైతే ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కృష్ణ. నిర్మల్ జిల్లా పట్టణంలో ప్రభుత్వం ప్రకటించిన సన్న బియ్యం అయితే నిర్మల్ పట్టణానికి చేరుకున్నాయి. ప్రతి రేషన్ షాప్లో అయితే ఈరోజు అయితే అన్లోడ్ అవుతున్నాయి. రేపు నుండి అయితే సన్న బియ్యాన్ని పబ్లిక్ ముందర వస్తాయి. Thank you. Me Krishna.